Hi, welcome to my channel JN traditional. ఈరోజు మా మట్టి వినాయకుడిని అయితే చూపిస్తాం రండి. మేము ప్రతి సంవత్సరం కూడా మట్టి వినాయకుడినే పెడుతూ ఉంటాము. సో ఈరోజు సెవెంత్ డే అయితే మేము మహానైవేద్యం, వినాయకునికి భోజన ప్రియుడు అంటారు కాబట్టి అన్ని రకాల పిండి వంటలు కలిపి వినాయకునికి నైవేద్యంగా పెట్టాలని అనుకున్నాము. దీనికోసం ఒక్కొక్కరు కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే చేసుకుని తీసుకొచ్చాము. ఒకరు వడలు, ఒకరు పులిహోర, పాయసం, పరమాన్నం, అలానే బొబ్బట్లు, భక్షాలు, ఇక అన్ని రకాల ఐటమ్స్, అరిసెలు, గారెలు, బూరెలు, కొబ్బరన్నం, అన్ని కుడుములు, పాల తాలికలు, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే తీసుకొచ్చాము. ఇక నా వంతు ఏమొచ్చిందంటే నేను నువ్వులతో సలివిడి చేశాను. అలానే రుచి రైస్తో కీర్ అయితే చేశానండి. ఇంకా ఫ్రూట్ ప్లేస్లో అయితే నాకు మొక్కజొన్న వచ్చింది. ఒకరు యాపిల్స్, ఒకరు గోవా, ఇలా ప్రతి ఒక్కరు మొసంబి ఇట్లా అయితే తీసుకొచ్చాము. సో ఈ విధంగా అయితే అందరం కలిపి మహానైవేద్యంగా పెట్టుకున్నాము. ఎందుకంటే వినాయకుడు భోజన ప్రియుడు. తర్వాత మంచిగా కోలాటాలు అయితే ఆడాము. కోలాటం, డివోషనల్ సాంగ్సే ఈసారి ప్లే చేద్దాము అని అయితే నో డీజే అని అయితే కాన్సెప్ట్ పెట్టుకున్నాము. ఈ విధంగా అయితే మేమైతే ఈరోజు బాగా ఎంజాయ్ చేసామండి. చాలా బాగా అనిపించింది. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కాన్సెప్ట్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.